ఇండోనేషియన్ హారర్ సినిమా చెప్పుకొని చాలా నెలలైంది మన ఛానల్లో. ఏంటో కొంచెం ఓవర్గా ఉంటాయి, సీక్రెట్ థాట్స్ ఉంటాయి, మేకింగ్ స్టాండర్డ్స్ ఉండవు. కానీ మన వాళ్ళకు దెయ్యంగారి సినిమాలు భయపడుతూనే భయపెట్టే సినిమాలు మళ్ళా మళ్ళా చూడాలనిపిస్తుంటుంది. అలాంటి సినిమానే. అందుకే ఇండోనేషియన్ సినిమాలు మనకు కూడా బాగా నచ్చేస్తుంటాయి. ఇది సక్రాల్. గూగుల్ అమ్మ ఇండోనేషియన్ సక్రాలకు అర్థం ఏమని చెప్పిందంటే సాక్రెడ్ అంటే పవిత్రమైనది, దేవుడికి చేసే పవిత్ర కార్యం, రిచువల్, పూజ వగేరా అన్నమాట. కానీ ఇందులో పవిత్రమైన రిచువల్స్ ఉండవు, కానీ క్షుద్ర పూజలు, తంత్ర విద్యలు లాంటివి ఉంటాయి. ఒక తల్లి ఇద్దరు కవలలకు జన్మనివ్వాలి, కానీ ఒక బిడ్డ పురిటిలో చనిపోతుంది. ఆ తర్వాత జరిగే పరిణామాలు, దెయ్యంగారి ఆటలు ఈ సినిమాలో చూడాల్సిందే. ఈ కథలోకి పరకాయ ప్రవేశం చేసేద్దాం. నేను సిద్ధం, మీ తగిన రండి. మరి ఇది మీ sugar free creation channel. Subscribe చేయని వాళ్ళు చెయ్యండి, నచ్చితే లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సినిమా ఓపెన్ చేస్తే హీరో చేతిలో ఒక మ్యూజిక్ బాక్స్ లాంటిది ఉంటుంది. దాని నుంచి మంచి మంచి ఇళయరాజా పాటలు వింటున్నాడు. అంటే ఇళయరాజా కాదనుకోండి, మన సినిమాలాగా ఓన్ చేసుకొని చెప్పారంటే. నెక్స్ట్ అదే టైంలో హీరో గారి భార్య మన హీరోయిన్ గారు నిండు గర్భిణి అనమాట. నిచ్చెన మీద ఎక్కి ఏదో పని చేస్తూ స్లిప్ అయిపో పడిపోతుంటే హీరో గారు వచ్చి పడకుండా పట్టుకున్నాడు. ప్రేమతో జాగ్రత్తమ్మా అంటూ జాగ్రత్తలు చెబుతాడు. ఇద్దరు బిడ్డలకు నువ్వు జన్మనిస్తున్నావు, ఎలా ఉండాలి, ఇలాంటి పనులు చేయకూడదు అని చాలా ప్రేమగా ఆమెను ముద్దాడి ఆఫీసు బయలుదేరిపోతుండగా ఆమెకు నొప్పులు మొదలైపోతాయి. వెంటనే హాస్పిటల్ తీసుకొచ్చారు హీరో గారు. సర్జరీ జరుగుతుంది, కవలలు పుడతారు. కానీ అందులో ఒక బిడ్డ ప్రాణం పోయే స్థితిలో పుడుతుంది. అది చూసి హీరోయిన్ బోరున ఏడుస్తుంటుంది అనమాట. ఇక్కడ సినిమా టైటిల్ వేస్తారు సక్రాలు అని చెప్పేసి. ట్రీట్మెంట్ అంతా అయ్యాక హీరోయిన్ ఇంటికి తీసుకుని వస్తాడు. అక్కడ పని మనిషి ఎదురు చూస్తుంటుంది వీళ్ళ రాక కోసం. కవలలు పుడుతున్నారని చెప్పాక అన్ని ఏర్పాట్లు చేసింది. ఉయ్యాలు, బట్టలు, బొమ్మలు అన్ని కూడా రెండు రెండు వేసుకుని పెట్టింది అక్కడ. వాటన్నిటిని చూసి చనిపోయిన బిడ్డను తలుచుకొని ఆ తల్లి ఏడుస్తూ ఉంటుందన్నమాట. భర్త ఓదారుస్తాడు, పని మనిషి కూడా ఓదారుస్తూ మీ బిడ్డ ఎక్కడికి వెళ్ళిపోలేదమ్మా, మీతోనే ఉంటుంది, మీరు బాధపడొద్దు అని చెప్తుంది. ఉన్న కూతురుకి 5 సంవత్సరాల పాప అయిపోయింది. కానీ దెయ్యం పట్టిన దానిలా ఏకాగ్గా ఉంటూ ఎవరితోనే మాట్లాడదు. స్టార్టింగ్ సీన్ లో హీరో ఒక మ్యూజిక్ బాక్స్ పెట్టుకొని వినేవాడు కదా, అది తను పట్టుకొని వింటూ ఉంటుంది. ఇప్పుడు 5వ బర్త్డే వచ్చింది, కేక్ తీసుకుని వచ్చారు పేరెంట్స్. క్యాండిల్ ఊదమంటారు, కానీ ఆ పాప ఆ క్యాండిల్ ఊదకపోయినా సరే క్యాండిల్ వంకలా చూసింది. ఆ కేక్ మీద ఉన్న క్యాండిల్ తో పాటు ఇంట్లో ఉన్న అన్ని క్యాండిల్స్ కూడా ఆరిపోయి విచిత్రంగా అందరూ ఆశ్చర్యపోయి చూస్తుంటారు, డిసప్పాయింట్ అవుతారు. సో పాప మాత్రం ఆ మ్యూజికల్ బాక్స్ వంకే చూస్తూ ఉంటుంది అనమాట. నైట్ నిద్రపోతున్నప్పుడు హీరోయిన్ కప్పుకున్న దుప్పట్లోకి ఒక కుట్టి పాప దూరి పైకి ఎగబాగుతూ ఉంటుంది. హీరోయిన్ ఒక్కసారిగా మెలకులోకి వచ్చి లేచి కెవ్వున అరుస్తుంది. హీరో లేచి ఏమైంది అని అడుగుతాడు. నా కూతుర్ని ఎవరో అమ్మాయి తీసుకెళ్ళిపోతానంటుంది, చూడాలి చూడాలి అని చెప్పి పరిగెత్తుంది మరి అమ్మాయి రూమ్ లోకి. పాప గదిలోకి వెళ్ళి చూస్తే ప్రశాంతంగా నిద్రపోతుంది. ఇలా కాదని చెప్పి ఆ పాపని తమ గదిలోకి తెచ్చి తమతో పడుకోబెట్టుకుంటారు ఆ పేరెంట్స్. పడుకున్నాక పాప లేచి వెళ్ళిపోతుంది. ఆ వెళ్ళటం హీరోయిన్ కూడా చూసింది. ఇల్లంతా వెతుకుతూ ఉంటుంది పాప కోసం ఆ హీరోయిన్. అలా వెతుకుతున్నప్పుడు హీరోయిన్ వెనకాల ఒక నల్ల దెయ్యం గారు తొంగి చూస్తూ ఉంటారు. హీరోయిన్ కనిపించదు. ఇప్పుడు బాత్రూమ్ దగ్గర పాప ఎవరితోనో మాట్లాడుతున్నట్టు కనిపించింది. వెళ్ళి దగ్గరికి వెళ్ళి, ఏంటమ్మా ఏం చేస్తున్నావు అక్కడ అని చెప్పేసి అడుగుతుంది ఆ తల్లి. నేను వాష్రూమ్కి వెళ్ళాలి అంటుంది. వెళ్ళమ్మా నేను ఇక్కడే ఉంటాను అని చెప్పేసి డోర్ బయట హీరోయిన్ ఉంటుంది. ఎందుకో ఏమో డోర్ లాక్ అయిపోయింది. తెరవటానికి ఎన్నో ప్రయత్నాలు చేసిన తర్వాత ఓపెన్ అయింది. లోపల చూస్తే ఆ తల్లి లోపలికి వెళ్ళి చూస్తే అద్దం ముందు రక్తంతో ఏదో రాసుంది. ఈ లోపు హీరో వచ్చాడు. ఇప్పుడు అద్దం మీద ఉన్న రక్తపక్షాలు మాయమైపోయినాయి, లేవు. బిత్తరపోయింది హీరోయిన్. నెక్స్ట్ కట్ చేస్తే పని మనిషి వస్తున్నప్పుడు బెడ్రూమ్లో పాప ఎవరితోనో మాట్లాడుతున్నట్టుగా అనిపించింది. ఏంటమ్మా ఎవరితో మాట్లాడుతున్నావు అని పని మనిషి అడిగితే మాట్లాడదా పాప. ఇలా పాప విచిత్ర ప్రవర్తనకు, ఆ తల్లికొచ్చే విచిత్ర కలలకు భయపడి సైకియాట్రిస్ట్ని ఇంటికి పిలుస్తారు హీరో. అతను అంటాడు, మీకు కవలలు పుట్టి ఒకరు చనిపోయారు కదా, అది మానసికంగా మిమ్మల్ని బాధిస్తుంది. అలా ఆలోచనలు కలలతో ఇబ్బంది పడుతున్నారు మీరు. కొన్నాళ్ళు ఈ ప్లేస్ని మార్చి ఏదైనా వెకేషన్కి వెళ్ళండి, సింపుల్గా అన్నీ మర్చిపోతారు అని చెప్పేసి అంటాడు. ఎన్ని సినిమాలు మనం చూస్తాం, డాక్టర్స్ ఇలా చెప్తుంటారు. ఆ నైట్ హీరోయిన్ ఫ్రెష్ అయ్యి వచ్చింది. చూస్తే హీరోయిన్ కింద పడి అరుస్తూ ఉంటుంది. హీరో పరుగున వచ్చాడు. చూస్తే ఎవ్వరూ లేరు అనమాట. అదే టైంకి పాప కూడా బయటికి వెళుతూ ఉంటుంది. పని మనిషి చూసిందనమాట. చూసి ఆ ఫాలో అయ్యి వెళుతూ ఉంటుంది ఆ పాపని. ఒక దగ్గర ఎవరితోనో పాప మాట్లాడుతుంది, కానీ ఆ మాట్లాడుతున్న మనిషి మాత్రం ఆ పని మనిషికి కనిపించడం లేదు. సో ఇక్కడ ఇప్పుడు హీరో హీరోయిన్లు ఉన్నారు. సడన్గా పవర్ కట్ అయిపోయింది. నేను చూస్తానని చెప్పి హీరో వెళ్తాడు. హీరోయిన్ పాప రూమ్లోకి వస్తుంది. భయపడుతూనే వస్తుంది. చూస్తే గదిలో పాప నిద్రపోతుంది. అప్పుడు బయట పని మనిషికి కనిపించిన పాప ఎవరు? ఇంకెవరు, దెయ్యం గారు అయి ఉంటారు. సో చూద్దాం. అదే టైంకి పని మనిషి ఆ గదిలోకి వస్తుంది. ఏదో తేడాగా ఉంది ఏంటి, ఎలా ఉన్నావు అని హీరోయిన్ అడుగుతుంది ఆ పని మనిషిని. అదే టైంకి పవర్ ఆన్ చేశాడు మన హీరో గారు. ఒక్కసారిగా విట్లాచార సినిమాలలో కళ్ళు మొహం మారిపోయి హీరోయిన్ మీద అటాక్ చేస్తుంది ఆ పని మనిషి. చంపడానికి చూస్తుంటుంది. ఏంటి గోల అని చెప్పేసి హీరో పైనుంచి చూస్తుంటాడు. చూస్తే కింద పని మనిషి చనిపోయి ఉంది. షాక్ అవుతాడు. మరి లోపల హీరోయిన్ చంపాలని చూస్తుంది ఎవరు? చిన్న పిల్లని అడిగినా చెప్తారు దెయ్యం గారు అని. సో ఏ దెయ్యం ఏంటి డీటెయిల్స్ అనేది మనం ముందు ముందు తెలుసుకుంటాం. కళ్ళు ఎర్రగా అయిపోయినాయి ఆ పని మనిషికి. హీరో వచ్చాడు, దెయ్యం గారు మాయమైపోయింది. ఇప్పుడు ఆమెను లేపాడు. ఇప్పుడు చనిపోయిన పని మనిషిని మెట్ల పై నుంచి కింద పడిపోయిందని చెప్పేసి పోలీసులు చెప్పి ఆ పోస్ట్ మార్టంకి పంపించేస్తారు అంబులెన్స్ లో. ఇప్పుడు ఆ హీరో గారు తన ఫ్యామిలీతో ఊటీ కొడైకెనాల్ లాంటి ఒక వెకేషన్కి ప్లేస్కి వెళ్తారు. కారులో వెళ్తుంటే హీరో ఫ్రెండ్ జెసికా కాల్ చేస్తుంది అనమాట. ఇది ఇంకో క్యారెక్టర్ అనమాట మనకి. సో టూర్ నుండి వచ్చాక ఇంటికి రా అని చెప్పేసి తన వివరాలు చెప్తాడు. అలాగే అని చెప్పేసి అంటుంది ఆ జెసికా. ఇప్పుడు నెక్స్ట్ వెకేషన్లో ఈ ఫ్యామిలీ మొత్తం అంతా ఎంజాయ్ చేస్తుంటారు. ఆ భార్య భర్తలు మనసు మాట్లాడుకుంటారు. పాప సెపరేట్గా ఉంది. వీళ్ళు మాట్లాడుకొని మాట్లాడుకొని చూడగా పాప కనిపించట్లేదు, ఏమైపోయిందని చెప్పేసి వెతుకుతూ ఉంటారు. తలో దిక్కుకు వెళ్ళి అలా టెన్షన్ పడి వెతుకుతూ ఉంటే హీరో దగ్గరికి ఒక అమ్మాయి వచ్చింది. ఈమె హీరో గారి ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ అనమాట. పెళ్లికి ముందు ప్రేమించుకున్నారు. ఇంట్లో వాళ్ళు పెళ్లికి ఒప్పుకోలేదు. సో దాంతో వీళ్ళ పెళ్లి మిస్ అయిపోయింది. దాని తర్వాత ఆవిడ బదులు హీరోయిన్ పెళ్లి చేసుకున్నాడు మా హీరో గారు. సో ఇప్పుడు వీళ్ళిద్దరూ క్షమాక్షమాచారాలు మాట్లాడుకున్న తర్వాత హీరోయిన్కి ఒక దగ్గర పాప కనిపించింది అనమాట. సంతోషంగా తీసుకుంది. రామ్మ పాప అని చెప్పేసి దగ్గరకు వచ్చింది ఇప్పుడు. సో ఇప్పుడు ఆ పాపను తీసుకుని అందరూ కలిశారు. తన ఎక్స్ని హీరోయిన్కి పరిచయం చేశాడు హీరో గారు. పాపకు ఎక్స్ బాగా కనెక్ట్ అయిపోయింది. ఎప్పుడూ నవ్వని పాప ఎక్స్తో ఆడుతూ పాడుతూ నవ్వుతూ ఉంటుందన్నమాట. అది మన హీరో హీరోయిన్లు చూసి ఆశ్చర్యపోతారు, ఆనందపడతారు. పాప పేరెంట్స్తో ఎక్స్ ఆంటీని మనతోనే మన ఇంట్లోనే ఉండమనండి అంటుంది. ఒప్పుకుంటారు. మీ ఫ్రెండ్ ఎక్స్ వల్ల మన పాప సంతోషంగా ఉందని హీరోయిన్ హీరోతో చెప్తుంది. ఇప్పుడు మన హీరోకి ఎక్స్తో గడిపిన మూమెంట్స్ని గుర్తు చేసుకుంటాడు అనమాట అతను. పెళ్లికి పెద్దలు ఒప్పుకోకపోవడంతో డిసప్పాయింట్ మూడ్లో ఇద్దరు ఉండగా ఎక్స్ ఏమో హీరోకి ఒక గిఫ్ట్ ఇస్తుంది. అదే ఇప్పుడు హీరో గారు చేతిలో ఉన్నది, పాప చేతిలో ఉన్నది మ్యూజికల్ బాక్స్ అనమాట. సో అక్కడి నుంచి ఆ ఫ్లాష్ బ్యాక్ లో నుంచి ఇప్పుడు ప్రజెంట్ లో కట్ చేస్తే పాప ఆడుతూ ఐడెంటిటీ ఆడదాం అని చెప్పేసి ఆడదాం అంటుంది. కళ్ళు మూసుకున్న పాప లెక్క పెట్టి వెతుకుతూ ఉంటే ఒక్కొక్కరు ఒక్కొక్క చోట దాక్కుంటారు. హీరోయిన్ ఏమో ఒక దగ్గర దాక్కుంటుంది ఒక గదిలో. యాజ్ యూజువల్ భయపెట్టడానికి దెయ్యం గారు నేల మీద పాక్కుంటూ వచ్చి హీరోయిన్ని వణికిస్తుంది అనమాట. పుస్తక భాషలో చెప్పాలంటే వెన్నులో వణుకు పుట్టించి అంటారు కదా, అలా అన్నమాట. అరుస్తుంది, మామూలుగా అరవదు, ఇల్లు పీకి పందిరి వేసినట్టుగా అరుస్తుంది అనమాట. సో యాజ్ యూజువల్గా మన హీరో గారు అరుపు విని ఆ ఎక్స్ తో పాటు పరుగున వచ్చారనమాట. చూస్తే అక్కడ ఎవ్వరూ లేరనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ కట్ చేస్తే అందరూ ఇంటికి వెళ్దామని బయలుదేరుతారు. సైలెంట్ గా ఉంది ఎక్స్. ఎక్స్ మన ఇంటికి తీసుకెళ్దాం అని చెప్పాను కదా, మనతోనే ఉంటుందని చెప్పాను కదా అని పాప అంటుంది, గుర్తు చేస్తుంది అనమాట. సో ముఖం డల్లగా పెట్టింది తీసుకెళ్ళకపోతే అని చెప్పేసి కూతురు సంతోషం కోసం ఇద్దరు కూడా ఒప్పుకుంటారు. సో ఎక్స్ తో పాటు వీళ్ళు ఇంటికి వచ్చారు. ఎక్స్ కి అన్ని రూమ్ అని అరేంజ్ చేసి సెపరేట్ గా అరేంజ్ చేశారు. ఈ ఎక్స్ హీరోను ఒక దగ్గర పర్సనల్ గా మాట్లాడుకుంటారు అనమాట. పర్లేదు, నాకంటే నీ లైఫ్ పార్ట్నర్ గా మంచి అమ్మాయిని ఎంచుకున్నావు, పెళ్లి చేసుకున్నావు, హ్యాపీగా ఉందని చెప్పి సెటైర్ గా అంటుంది అనమాట. సైలెంట్ గా ఉంటాడు హీరో. నాకు కూడా నీలాగా ఎవరు దొరకలేదు, అందుకే ఇలాగే ఉండిపోయిన పెళ్లి చేసుకోకుండా అని చెప్పేసి అంటుంది. నీకు కూడా మంచి పార్ట్నర్ దొరుకుతారులే అని చెప్పేసి ముఖస్థుతి కోసం హీరోగా చెప్పాడు. సో నా డ్రెస్సులన్నీ కూడా నా పాత ఇంట్లో ఉండిపోయి తీసుకురాగలవా అని చెప్పేసి ఆ ఎక్స్ హీరోని అడుగుతుంది. అలాగే అంటాడు. సో ఇప్పుడు హీరో ఇంటికి జెసికా ఫ్రెండ్ వస్తుంది. ఇందాక ఫోన్లో మాట్లాడింది కదా, సో ఆ అమ్మాయి వచ్చిందన్నమాట. సో మొత్తం ఒకే ఇంట్లో దెయ్యంగాతో ట్రావెల్ చేయబోతున్నారు. గెట్ రెడీ అండి. సో వచ్చిన జెసికా ఎక్స్ చూసి నువ్వేంటి ఇక్కడ అన్నట్టు ఎక్స్ప్రెషన్ ఇచ్చింది. అంటే ఇంత ముందే ఇద్దరికి పరిచయం ఉన్నట్టు మనకి కనిపిస్తుంది అనమాట. సో అది ఎలాంటిదో మనకి ఇప్పుడు తెలియదు, ముందు తెలుస్తుందేమో.
సో పలకరింపులన్నీ అయ్యాక రాత్రి జెసికా అలా వస్తూ ఎక్స్ రూమ్లోకి తొంగి చూస్తుంది. అటు తిరిగి ఉన్నటువంటి ఎక్స్ తలని అలా స్ప్రింగ్ లాగా తిప్పింది. దెయ్యం గారి మేకప్తో భయపెట్టే విధంగా ఉంది. అంతే, ఒక్కసారిగా కెవ్వున లబో దిబో అని చెప్పేసి ఆ జెసికా హీరోయిన్ పిలుస్తూ పరుగున వెళ్ళి ఆ హీరోయిన్ దగ్గరికి వెళ్ళి చేపట్టుకుని, రా, నీ భర్త ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ ఎలా ఉంటుందో చూపిస్తాను రా అని చెప్పి తీసుకొస్తుంటుంది. ఏంటి నువ్వు చెప్పేది అంటే అది మనిషి కాదు దెయ్యం అని చెప్పేసి తీసుకొస్తుంది. గదిలో చూస్తే నార్మల్గానే ఉంది ఎక్స్. ఈ దెయ్యాల సినిమాలో దెయ్యాలకి సరదాలాగా ఉందండి. మనం విఠలాచార్య సినిమా నుంచి ప్రపంచ దేశాల దెయ్యాల సినిమాల్లో కూడా అన్నింటిలోనే ఇలాగే ఉంటుంది. ఒకరికి దెయ్యం ఎఫెక్ట్లో ఇస్తారు, మరొకరు నార్మల్గా ఉంటారనమాట. ఆ నార్మల్గా ఉన్నటువంటి ఎక్స్ని చూసి ఆ హీరోయిన్ అంటుందన్నమాట, ఏంటి జెసికా బాగానే ఉంది కదా, ఏంటి నాలాగే నీకు కూడా దెయ్యం కళ్ళు వస్తున్నాయి ఏంటి అనేసరికి సైలెంట్ అయిపోయింది జెసికా. ఇక్కడ హీరో ఎక్స్ తాలూకా పాత ఇంటికి ఆమె లగేజ్ తీసుకురావడం కోసం వచ్చాడనమాట. అక్కడ కరెంట్ పోయింది. అతనికి ఒక బుక్ కనిపిస్తుంది అనమాట. అది ఏంటంటే క్షుద్ర పూజల తాలూకా ఒక మంత్రతంత్రాలు ఉన్నటువంటి పుస్తకం. అందులో మరణ భయంలో ఉన్నప్పుడు, ఆగ్రహంలో నిగ్రహించుకోలేకపోయినప్పుడు, అలాంటి సందర్భం వచ్చినప్పుడు ప్రేతాత్మలు ఆవహించడం జరగవచ్చును. 5 సంవత్సరాలు గడిచాక పోగొట్టుకున్నది దక్కును అని ఉంటుంది. అంతేకాకుండా శరీరం నుంచి బయటకు వచ్చిన ఆత్మ ప్రేతాత్మగా మారవచ్చు, క్షుద్రశక్తులు పొందవచ్చును. అది కూడా ఒక డీమన్ యొక్క మాయాశక్తి మూలంగా వస్తుంది. అంటే భూతం యొక్క క్షుద్రశక్తి వలన వస్తుంది. అగ్నితో ఉద్భవించును, అగ్నితోనే దహించవచ్చును అని ఇలా అర్థం కాని అక్షరాలు, క్షుద్రశక్తులు, తాంత్రిక మంత్రాలు ఆ పుస్తకంలో ఉంటాయి. అతను చదువుతాడు కూడాను. సో ఈ ఎక్స్ అనే అమ్మాయే నా కూతుర్ని ఏదో చేస్తుంది అనమాట. సో చనిపోయిన కవలల బిడ్డలు అతనికి గుర్తొస్తుంది సడన్ గాను. ఆ శ్మశానానికి వెళ్ళి చనిపోయిన బిడ్డను ఆ పాతిపెట్టిన ప్లేస్లో తవ్వుతూ ఉంటాడు. అదే టైంలో ఇటుపక్క కట్ చేస్తే హీరోయిన్ పడుకున్నటువంటి బెడ్ కింద ఎవరో తన్నట్టుగాను లాగినట్టుగా అనిపించి కింద పడిపోయింది. ఇక్కడ కట్ చేస్తే హీరో తవ్వుతున్నాడు. ఆ తవ్వగా ఆ బిడ్డను పాతిపెట్టినటువంటి ఆనవాలు కూడా లేవు, ఒక్క ఎముక కూడా లేదనమాట, ఖాళీగా ఉంది అక్కడ. సో హీరోయిన్ చెబుదామని ఫోన్ చేస్తాడు, ఫోన్ తీయలేదు హీరోయిన్. అక్కడ హీరోయిన్ ఏమైంది ఏంటో మనకు అర్థం కాలేదు. ఓ పక్క కట్ చేస్తే హీరో ఇంట్లో ఉన్నటువంటి జెసికా ఆ ఎక్స్ దెయ్యం అని నిరూపిస్తానని చెప్పేసి ఆ కుట్టిపాప రూమ్లో ఉన్నటువంటి ఎక్స్ దగ్గరికి మొబైల్ కెమెరా ఆన్ చేసి షూట్ చేస్తూ వెళుతుంది. గదిలో కుట్టిపాపతో ఎక్స్ ఉందనమాట. ఆ దెయ్యం గారి గెటప్ లోనే ఉంది. సో భలే దొరికిందని చెప్పేసి రికార్డ్ చేస్తుండగా జెసికా, సో అదే టైంకి రాంగ్ టైంలో హీరో గారు ఫోన్ చేశాడు జెసికాకి. ఆ ఫోన్ సౌండ్ కి ఆ ఎక్స్ లో ఉన్నటువంటి దెయ్యం గారు టక్కుని తిరిగి చూస్తుంది. అంతే, దౌడు పరుగో పరుగు అనమాట. ఆ జెసికాని చంపడానికి ఎక్స్ దెయ్యం గారు స్పైడర్ మ్యాన్ లాగా దూసుకు వస్తుంటుంది, వెంటాడుతూ ఉంటుంది అనమాట. ఒక దగ్గర దాక్కుంటుంది ఆ జెసికా.
దెయ్యం గారికి తెలియని ప్లేస్లా వచ్చి మీద పడి కొరుకుతూ ఉంటుంది. మళ్ళా పరిగెట్టగా అమ్మయ్య కనిపించలేదు దెయ్యం అని చెప్పేసి ఆ జెసికా అనుకునే లోపు ఆ శాండిల్ లైట్ తో పాటు ఆమె మీదకు దూకి చంపేస్తుంది. జెసికా పున్ను ఫినిష్. సో నిద్రపోతున్న హీరోయిన్ కు ఆ సౌండ్స్ ఏంటని చెప్పేసి లేచింది. కుట్టి పాపలో ఉన్నటువంటి దెయ్యం గారు లేచి వచ్చి ఒక్కసారిగా హీరోయిన్ పీక పట్టుకొని చంపాలని చూస్తుంటుంది అనమాట. సో ఇందాక మనం చూసినప్పుడు ఎక్స్ రూమ్ లో కూడా ఒక పాప ఉంది. ఇక్కడ ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఈ పాప, హీరోయిన్తో ఉన్న పాప కుట్టి దెయ్యం గారు ఆవహించిన పాప అనమాట. సో హీరోయిన్ చంపాలని చూస్తుంటే ఆ కుట్టి దెయ్యం, కుట్టి దెయ్యం కాబట్టి బలం తక్కువ ఉంటుందేమో, ఆ హీరోయిన్ ఆమెను తప్పించుకొని పారిపోతుంది. సో ఆ పారిపోయి వస్తున్నటువంటి హీరోయిన్ జెసికా పడిపోయిన ప్లేస్ దగ్గరకు వస్తుంది. ఏంటి ఎలా పడిపోయి ఉందని చెప్పి లేపుతూ ఉంటుంది. కానీ ఆ చలనం లేదు ఆ జెసికాలో. సో ఇప్పుడు హీరోయిన్ ని పైనుంచి స్పైడర్ ఉమెన్ లా గోడ పట్టుకొని ఆ ఎక్స్ దెయ్యం గారు గుర్రులు చూస్తుంటుంది. చూడటం కాదు, జంప్ చేసి మరి హీరోయిన్ మీద అటాక్ చేస్తుంది. హీరోయిన్ కూడా దెయ్యంతో ఈక్వల్ గా బలం ఉన్నట్టుంది. ఫైట్ చేస్తూనే వెపన్ కోసం వెతుకుతూ ఉంటుంది. ఇంట్లో ఒక కత్తి దొరికింది. ఇది మన పాత సినిమాలో కత్తిలా ఉందన్నమాట, కాంతారావు గారి కత్తిలాగా. సో కిచెన్లో ఎలా వచ్చింది అనే లాజిక్ పక్కన పెట్టి హీరోయిన్ ఆ కత్తితో ఆ దెయ్యం గారి యొక్క నాలిక కోసేసింది. అయినా అది దెయ్యం గారు కదా, నరమలు అయిపోతుంది మన నాలుక. సో హీరోయిన్ యొక్క పీక పట్టుకొని పైకి లేపుతూ ఉంటుంది దెయ్యం గారు. అదే టైంకి హీరో వచ్చి చూసి ఒక బేస్బాల్ లాంటి స్టిక్ని తీసుకొని దెయ్యాన్ని కొడుతూ ఉంటాడు. అయినా అది దెయ్యం గారు కొట్టేది మనిషి, ఎక్కడ సెట్ అవుతుంది, ఎక్కడ తగులుతుంది. సో ఇదే టైంలో ఒక ట్విస్ట్ని రివీల్ చేస్తారన్నమాట మనకి సినిమాలో. స్టార్టింగ్లో పుట్టినటువంటి కవలలో ఒకరు చనిపోతారు కదా, ఆ బిడ్డని శ్మశానంలో నుంచి ఆ బాడీని తీసి మన ఎక్స్ దెయ్యం గారు దానికి క్షుద్ర పూజలు చేసి చనిపోయిన బిడ్డకు ప్రేతాత్మగా ప్రాణం పోసి బతుకున్న బిడ్డ స్థానంలో కుట్టి దెయ్యాన్ని మార్చి పెడతారన్నమాట. సో బతికి ఉన్న బిడ్డని ఏం చేశారో అది మనకి ఇప్పుడు తెలియదు, చివరిలో తెలుస్తుంది. సో ఇప్పుడు ఇన్నాళ్ళు పేరెంట్స్గా దగ్గర ఉన్నటువంటి ఆ పాప మనిషి కాదు, దెయ్యం గారు అనమాట, కుట్టి దెయ్యం గారు అనమాట. సో ఆ విషయం మనకి ఇప్పుడు స్పష్టంగా అర్థమవుతుంది. సో చచ్చిన ఎక్స్ దెయ్యం గారు ఉరివేసుకుని అప్పుడే చచ్చిపోయింది అనమాట. సో స్వయాన దెయ్యం గారే దెయ్యమే తను బలి తీసుకుందనమాట. సో 5 సంవత్సరాల తర్వాత పోగొట్టుకున్నది తిరిగి దక్కును అని చెప్పేసి ఆ హీరో చదివినటువంటి పుస్తకంలో రాసింది కదా, అలా తిరిగి ఇప్పుడు స్ట్రాంగ్ క్షుద్రశక్తులతో తిరిగి వచ్చిందనమాట మన దెయ్యం గారు అనమాట. సో ఈ లాజిక్ ఏ దెయ్యం సినిమాల్లోనూ లేదని నాకు తెలిసి. సో దెయ్యం సినిమాలు ఇలాగే ఉండాలని రూల్స్ లేవు కాబట్టి నమ్మేద్దాం మనం. సో ఈ గ్యాప్లో మన హీరో హీరోయిన్లు ఎస్కేప్ అయ్యి కారు ఎక్కుతారు. లాజిక్ పక్కన పెడితే ఇక్కడి సినిమాలో సూపర్గా థ్రిల్లింగ్గా చూపించారండి. నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చింది. అదే మీకు చెప్తున్నాను. ఇప్పుడు కారు స్టార్ట్ చేసే లోపు కారు ఎదురుగా ఆ కుట్టి దెయ్యం పాప నిల్చొని ఉంది గుడ్ల గోప కళ్ళతో.
హీరో చూసి అయ్యో మన పాప అని దిగబోతుంటే హీరోయిన్ ఆపి, అది మన పాప కాదండి దెయ్యం, కారు పోనివ్వండి అని చెప్పేసరికి ఇప్పుడు ఆ కారుని పోనిస్తాడు. కారు ఫుల్ స్పీడ్లో వెళుతుంటే రోడ్డు మధ్యలోకి వచ్చేసరికి ఆ జెసికా దెయ్యం నించుని ఉందనమాట. కారుతో డాష్ ఇచ్చి వెళ్ళిపోతాడు. ఎగిరి ఆ జెసికా దెయ్యం కింద పడిపోయింది. మళ్ళా హీరో షాక్ అయ్యి అయ్యో మన జెసికా అని చెప్పేసి కారు ఆపబోతుంటే మీకు అర్థం కావట్లేదని నేను చెప్తున్నా, జెసికా కాదు అది, జెసికా చనిపోయింది, అది దెయ్యం అంది. ఇప్పుడు కారు వెళుతూ ఉంటుందన్నమాట. మధ్యలో ఆ కారు వెనకాల సీట్లోకి వచ్చేసరికి కుట్టి దెయ్యం గారు ప్రత్యక్షం అయిపోతుంది. హీరోయిన్ ఒక్క దెబ్బ కొట్టి ఆ డ్రైవ్ చేస్తున్నట్టు హీరోని పీక పట్టుకొని చంపాలని చూస్తుంది. కారు కంట్రోల్ చేయలేక హీరో ఆ కారుని యాక్సిడెంట్ చేస్తాడు. కారు నుంచి గాయాలతో కింద పడిపోయిన హీరో హీరోయిన్ దగ్గరకు ఆ జెస్సికాలో ఉన్నటువంటి దెయ్యం గారు ఆ ఎంట్రీ ఇస్తారన్నమాట. భీకరంగా అరుస్తుంటుంది. అది చూసి హీరో ఎక్స్ ఇంట్లో చదివినటువంటి ఆ తంత్ర బుక్కులో ఉన్నటువంటి క్షుద్ర బీజాలు గుర్తుకొస్తాయి. అగ్ని వలన ఉద్భవించును, అగ్నితోనే దహించవచ్చును అని చెప్పేసి గుర్తుకొస్తుంది. ఆ దెయ్యాన్ని తగలబెడితే అంతరిస్తుందని చెప్పేసి నిప్పు వేస్తాడు. ఆ దెయ్యంగా మంటల్లో కాలిపోతూ ఉంటుంది. అమ్మయ్య అని రిలాక్స్ అయ్యే లోపు ఆ కాలిపోయిన దెయ్యం గారు హీరోయిన్ శరీరంలోకి ఆవహిస్తుంది. హీరో మీద కెటాకిచ్చి విసురుతూ ఉంటుంది అనమాట. బంతిలాగా అటు ఇటు ఎగురుతూ ఉంటాడు హీరో. తప్పించుకొని పారిపోతుంటాడు. ఒక దెయ్యాల భవంతి కనిపిస్తుంది ఆ అడవిలో. అక్కడికి వెళుతుంటే ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు హీరోయిన్లో ఉన్నటువంటి దెయ్యం వచ్చి కత్తితో కస కస అని గుండెల్లో పొడుస్తూ ఉంటుంది. తెల్లవారింది, ఫైట్ కంటిన్యూ అవుతుంటుంది. ఇప్పుడు జిక్షాలు రాంగ్ టర్న్ సినిమాలు డైరెక్టర్ బాగా చూసినట్టున్నాడు. అందుకే ఒక రంపంతో వచ్చేసి హీరో కాళ్ళని కోసేసింది అనమాట. కోసి తను గాల్లో వేలాడుతుంటుంది అనమాట. ఆ స్నాచ్ సినిమాలో ఉంటుంది కదా, అలా ఎగురుతూ కనిపిస్తూ ఉంటుంది అనమాట. పాపం హీరోని చూస్తే జాలి వేస్తుంది మనకు కానీ హీరోకి కానివ్వండి. హీరో ఏడుస్తూ వచ్చి ఆ కింద పడిపోయినటువంటి ఆ హీరోయిన్ని తన ఒళ్ళో పడుకోబెట్టుకుని తను ఎంత ప్రేమిస్తున్నాడో హీరోయిన్ని అని రికలెక్ట్ చేసుకుంటాడు, ఎమోషనల్ అయిపోతాడు. ఇప్పుడు హీరోయిన్ శరీరంలో ఉన్నటువంటి దెయ్యం గారు మాయమైపోతారు, వెళ్ళిపోతారు, నార్మల్ అయిపోతుంది. సో యథాస్థితికి వచ్చినటువంటి హీరోయిన్ హీరోని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఊబిలో పడినటువంటి దెయ్యం గారు మంటల్లో కాలుతూ ఉంటుంది అనమాట. ఎండ్ అయిపోయింది అనమాట దెయ్యం కదా. సో అది ఎలానో లాజిక్ నన్ను అడగండి, అలానే ఉంది సినిమాలో. నెక్స్ట్ కట్ చేస్తే హ్యాపీగా హాస్పిటల్ నుంచి హీరో గారు కాళ్ళకి సర్జరీ చేయించుకొని కుంటుతూ వస్తాడు. నెక్స్ట్ అసలు బతికి ఉన్న పాప ఎక్కడుందో అనుకున్నాం కదా, తిరిగి పేరెంట్స్ దగ్గరకు వచ్చింది, కలుసుకున్నారు, ఆల్ హ్యాపీస్. ఇందులో మీకు చాలా డౌట్స్ రావచ్చు ఈ సినిమాల్లో. సో కవలలు పుట్టినప్పుడు ఒక బిడ్డ చనిపోయి పుట్టింది కదా, ఆ చనిపోయిన బిడ్డను తెచ్చి క్షుద్ర పూజలు చేసి కుట్టి పిశాచిగా ప్రాణప్రతిష్ఠ చేసింది. అలా చేసింది ఎవరో కాదు, ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ దెయ్యం అనమాట. సో ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ ఎప్పుడో చనిపోయింది, అది దెయ్యం అయిపోయి వచ్చేసి ఇప్పుడు హీరో మీద పగ తీసుకోవడం కోసం వచ్చింది అనమాట. సో బతికి ఉన్న బిడ్డను ఎక్కడో హాస్పిటల్లోనే వదిలేసింది అనమాట. సో 5 సంవత్సరాల తర్వాత తిరిగి దెయ్యంలాగా అవతరించింది. ఆ కుట్టి దెయ్యం ఎక్స్ దెయ్యం కలిసి హీరో హీరోలను హింసించి చంపాలనుకుంటారు. ఎక్స్ ఇంట్లో దొరికినటువంటి క్షుద్ర బీజాలతో ఆ దెయ్యాలని అంతం చేశాడు హీరో. హాస్పిటల్లో బతుకున్నటువంటి బిడ్డ తిరిగి పేరెంట్స్తో కలవడంతో సినిమా ఎండ్ అయిపోతుంది. ఇంతేనండి ఈ సినిమా. లాజిక్లు పక్కన పెడితే క్లైమాక్స్ మాత్రం సూపర్ థ్రిల్లింగ్గా ఉందనిపించింది నాకు. మీ అభిప్రాయాలు చెప్పండి. Thanks for watching my video.